సో ఇవన్నీ పక్కన పెడితే మనం మన శాస్త్రానికి వచ్చేది అంటే మనం కేవలం ఒక భయం మాయలో పడి కొట్టుకుంటున్నామండి. భయంతో ఏం చేస్తాం మనకు తెలియట్లేదు. అదే చరకుడు షుగర్కి ఏం చెప్పాడు తెలుసండి? మధు తాగుతూ మధుమేహ వ్యాధిగ్రస్తుడు, మధుమేహం అంటే షుగర్ వ్యాధి, మధుమేహ వ్యాధిగ్రస్తుడు మధు తాగుతూ అడవిలో తప్పిపోయిన ఆవులు ఎతకమన్నాడు. ఎంత అందులో ఎంత సైన్స్ ఉందో, ఎంత టెక్నిక్, ఎంత చిన్న పాయింట్. అంటే మధు అంటే తేనె. నిజమైన తేనెలో గ్లూకోజ్, సుక్రోజ్ ఉండవు, అందులో అన్ని విటమిన్స్, మినరల్స్ ఉంటాయి, ఫుల్ ఎనర్జీ. అది తాగుతూ అడవిలో తప్పిన ఆవులు ఎతకడం అంటే ఆ రోజుల్లో నెల పట్టేది, ఒక 20 నుంచి 40 రోజులు పట్టేది. అంటే అడవిలో తిరగడం, దాహం వేసినప్పుడల్లా ఆ తేనె నీళ్ళ కూడా తాగుతుండడం, ఇక ఫుడ్ లేదు, ఓవర్ ఎక్సర్సైజ్ చేసేటప్పటికి రెండు మనం ఇక్కడ వచ్చిన లాజిక్ ఏంటంటే ఒక్కసారి మనం చెట్టు కిందకి వెళ్ళగానే మన మైండ్ మారిపోద్ది, అవునా కదండి? ఒక పెద్ద చెట్టు కిందకి వెళ్ళగానే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒక ఫీల్, ఒక పాజిటివ్నెస్ వచ్చేసి. అదే అడవిలో ఉంటే ఇంకా పాజిటివ్, అంటే ఇక వేరే ఆలోచనలు ఏముండే అన్నీ కట్ అయిపోతాయి, చాలా ప్రశాంతంగా ఉంటాం ఒకసారి అడవిలోకి వెళ్తే. సో అలా అడవిలో ఉండడం వల్ల ఏంటంటే ముందు స్ట్రెస్, టెన్షన్, డిప్రెషన్ పోతాయి. ఆ మూడు పోతే జబ్బులు ఆటోమేటిక్గా పోతాయి, Cancer కూడా పోతాయి. అలా ఏంటంటే అంత ప్లెజెంట్గా ఉండడం, ఆ వాతావరణంలో తిరగడం, ఆ గాలి, ఆ చెట్ల గాలి, ఈ మొత్తం కలిసి ప్యాంక్రియాస్ మళ్ళీ యాక్టివేట్ అయిపోయి ఇన్సులిన్ ఉత్పత్తి చేసి శాశ్వతంగా డయాబెటిక్ పోదు. ఇప్పుడు చేయొచ్చు, ఆ ఒరిజినల్ తేనె దొరికితే అడవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మనం అది చెయ్యం. మనం చిటికేస్తే ఇంటికి వచ్చేయాలి, అయితే చిటికేస్తే తగ్గిపోవాలా. అంటే ఒక 50 ఏళ్ళ క్రితం డయాబెటిక్ పేషెంట్స్కి ఇప్పటికీ తేడా ఏం చెప్పమంటారా? ఇప్పుడున్న పేషెంట్స్కి నిజమైన పేషెంట్స్ 20% మాత్రమే ఉంటారు. అంటే ఒరిజినల్గా డయాబెటిక్ పేషెంట్లు 20% మంది మాత్రమే ఉంటారు, అంటే హెరిడిటరీగా వచ్చేవాళ్ళు. మిగతా 80 మంది కేవలం భయంతో వాడుతున్న వాళ్ళే. Stress, tension, depression, over medication, అయితే డే లైఫ్ సరిగ్గా లేకపోవడం, ఫుడ్ హ్యాబిట్స్ అంటే తినే టైము పడుకునే టైం సరిగ్గా లేకపోవడం, వీటి వల్ల డయాబెటిక్తో బాధపడుతూ మందులు వేసుకుంటున్నారు ఎక్కువ మంది. సో అది మార్చుకుంటే 80% పీపుల్ షుగర్కి మందు వాడక్కర్లే. కోవిడ్ ముందు డయాబెటిక్ రేషియో వేరు, కోవిడ్ తర్వాత డబల్ అయిపోయింది. అంటే అక్కడ మందుల వల్ల కాదండి, కేవలం భయం వల్ల చాలామంది ఉన్నా లేకపోయినా వాడేస్తున్నారు. సో ఇవన్నీ పక్కన పెడదాం. అంటే మనం అంత భయానికి లోనైపోయి అసలు అక్కర్లేని మందులు వాడేస్తున్నాం మనం, అది పరిస్థితి.